Hi, hello, welcome to my channel Kalyani journals in Telugu. So మనకి EMRS tire 1 syllabus TGT and PGT వాళ్ళకి ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. మనకు టీజీటీ అండ్ పీజీటీ వాళ్ళకి కామన్ సిలబస్ ఉందండి. బట్ ఒక చిన్న డిఫరెన్స్ ఏంటంటే లాస్ట్కి మనకి రీజనల్ లాంగ్వేజ్ అనేది టీజీటీలో ఉంటుంది, మనకు పీజీటీలో ఉండదు. సో రీజనల్ లాంగ్వేజ్ తెలుగు అయితే తెలుగు ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఇది ఈజీగానే అయిపోతుంది, దానికి 10 మార్క్సే ఉంటుంది. సో ఒకసారి మనము కంప్లీట్గా అసలు మనకి ఏం సిలబస్ ఇచ్చారు, అందులో సబ్ టాపిక్స్ ఏమి ఇచ్చారు అనేది మనం డీటెయిల్గా తెలుసుకుందాము. అండ్ నేను మీకు చేస్తున్న రిక్వెస్ట్ ఏంటంటే కొంతమంది కొంచెం రూడ్గా మెసేజ్ లైక్ కామెంట్ చేస్తున్నారు, అసలు మీకు ఏం తెలుసు అన్నట్టుగా. చూడండి, నాకేం తెలియకపోవచ్చు, నాకు ఎంతవరకు తెలుసు నేను అంతవరకు అయితే చేస్తున్నాను. అది కొంతమందికైనా హెల్ప్ అవుతుంది. మీకు అంత తెలిసినప్పుడు మీరు వీడియో చూడడం అనవసరం కదా. మీకు అంత తెలిసినప్పుడు అసలు మీరు వీడియోల కోసం చెక్ చేయరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ డౌట్ ఉన్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు మాత్రం కొంచెం ఏదైనా డౌట్స్ ఉండి లేకపోతే ఏదైనా అర్థం కానప్పుడు మాత్రమే యూట్యూబ్లో వీడియోల కోసం సెర్చ్ చేస్తారు. మీకు అన్నీ తెలిసినప్పుడు మీరు అసలు ఇట్లాంటి వీడియోలు చూడరు ఫస్ట్ ఆఫ్ ఆల్. అది మీరు గుర్తుపెట్టుకొని అవతల వాళ్ళకి చెప్పేటప్పుడు గుర్తుపెట్టుకోండి. ఇంకోసారి ఇట్లాంటి కామెంట్స్ పెట్టకండి ప్లీజ్. నేను ఎడ్యుకేషన్ వీడియోలు చేస్తున్నాను, నాకు ఎంత తెలుసో నేను అవతల వాళ్ళకి చెప్తే కనీసం వాళ్ళకైనా హెల్ప్ అవుతుందన్న ఒక చిన్న థాట్ తోటి మాత్రమే చెప్తున్నా. కానీ నాకు ఇందులో వచ్చేది ఏం లేదు. నేను కూడా ఒక ఆస్పిరెంట్ని, నేను కూడా ఎంతవరకు ప్రిపేర్ అవ్వాలో అంతవరకు ప్రిపేర్ అవుతున్నాను. బట్ నాకు ఖాళీ టైము, నా ఖాళీ టైంలో నేను ఎంతవరకు చేయగలుగుతానో అంతవరకు చేయగలుగుతున్నాను. సో మనం ఇక వీడియోలోకి వెళ్దామండి. సో ఫస్ట్ మనకు జనరల్ అవేర్నెస్ నుంచి 10 క్వశ్చన్స్ అండ్ 10 మార్క్స్ ఉంటున్నాయి. సో జనరల్ అవేర్నెస్లో మనకి ఏమి ఇచ్చారంటే knowledge of current events and general information especially related to education అన్నమాట. సో మనకి ఎడ్యుకేషన్ మీద జరిగే కరెంట్ అఫైర్స్ని మనం ఎక్కువగా ప్రిపేర్ అవుతే హెల్ప్ అవుతుంది. అదర్ కొంచెం ఉండొచ్చు, బట్ ఎక్కువ మనం ఎడ్యుకేషన్కి సంబంధించినవి మాత్రమే చూసుకుంటే బెటర్ అని ఇక్కడ వాళ్ళే ఇక్కడ ఎస్పెషల్లీ రిలేటెడ్ టు ఎడ్యుకేషన్ అని చెప్పేసి అన్నారు కదా. సో మనం ఎడ్యుకేషన్కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూసుకుంటే బెటరు. సో నెక్స్ట్ చూసుకుంటే జనరల్ అవేర్నెస్ అయిపోయిన తర్వాత మనకి రీజనింగ్ ఎబిలిటీ ఉంటుంది. ఇందులో మనకి skills in solving puzzles, seating arrangements, data analysis, statement based questions and inequalities, next blood relation, sequences, directions, assertions and reasons and Venn diagrams. So జనరల్గా అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో రీజనింగ్ అండ్ అప్టిట్యూడ్ వాళ్ళకి కొంచెం ప్రాబ్లం అయితే ఏమవ్వదు. ఎందుకంటే చాలామంది ఏదో ఒక ఎగ్జామ్స్కి సెంట్రల్ కానీ స్టేట్కి ప్రిపేర్ అవుతూనే ఉంటారు కదా. మనకు అక్కడ రీజనింగ్ అండ్ అప్టిట్యూడ్ అయితే కామన్గా అయితే వస్తూ ఉంటుంది కాబట్టి ఇది పెద్ద ప్రాబ్లం అయితే అవ్వదు. కానీ ఎవరైతే వీక్ ఉంటారో వీళ్ళు కొంచెం దీని మీద కాన్సన్ట్రేషన్ పెడితే సరిపోతుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకి నాలెడ్జ్ ఆఫ్ ఐసీటీ ఉంటుంది, అంటే information and communication technology. So ఇందులో మనకి 15 questions and 15 marks ఉంటుంది. సో ఇందులో సబ్ టాపిక్స్ మనకి ఏమి ఇచ్చారంటే understanding computer basics and operating system, MS Office, keyboard shortcuts, computer terms, networks, cyber security and the internet. So వీటి గురించి మనకి ఏమైతే వాళ్ళు టాపిక్స్ అయితే ప్రొవైడ్ చేశారో మనం అవి చూసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ సిలబస్ని ఇప్పుడు రీజనింగ్ అబిలిటీ పక్కన పెడితే మిగతా వాటికి ఆల్మోస్ట్ అంటే ఇప్పుడు మనకి ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉంటాయి కదా, అవి ప్రిపేర్ అయితే సరిపోతుందండి. మనకు బెస్ట్ బుక్స్ అంటే ఏముంటాయి? ఎన్సీఈఆర్టీ. నెక్స్ట్ టీచింగ్ అప్టిట్యూడ్ చూసుకుంటే 30 క్వశ్చన్స్ 30 మార్క్స్ ఉంటాయి. ఇందులో మనకి understanding the nature and characteristics, objectives and requirements of teaching, learner characteristics, factor influencing teaching, teaching methods, teaching aids and evaluation system అండి. మనం ఇవి చూసుకుంటే సరిపోతుంది టీచింగ్ అప్టిట్యూడ్ నుంచి. సో మనకు టీచింగ్ అప్టిట్యూడ్ అంటే జనరల్గా మనకి ఇక బీఈడీలోనే ఆల్మోస్ట్ ఉంటుంది కదా, అవి అంటే ఆ బుక్స్ మీరు అంటే టెట్కి కానీ లేకపోతే డిఎస్సికి ప్రిపేర్ అయిన వాళ్ళ దగ్గర టీచింగ్ అప్టిట్యూడ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు వాళ్ళకి. నెక్స్ట్ ఎక్స్పెరిమెంటల్ లెర్నింగ్ అంటే activity based pedagogy and case study based 20 questions 20 marks వస్తాయి. ఇందులో మనము అంటే పెడగాగికి సంబంధించి అండ్ కేస్ స్టడీ అండ్ దానికి సంబంధించిన టాపిక్స్ చూసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనకి NEP 2020 అండి. సో NEP 2020లో మనకి 10 క్వశ్చన్స్ 10 మార్క్స్ వస్తాయి. ఒకసారి NEP 2020 గురించి కంప్లీట్ అనాలసిస్ చేయండి. సో మనం నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇది ఓన్లీ ఫర్ పీఈటీ అండి, ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్కి. సో వాళ్ళకి మాత్రమే స్పోర్ట్స్ అండ్ ఫిట్నెస్ దానికి సంబంధించి ఉంటుంది. Awareness of initiatives like Khelo India and Fit ఇండియాకి సంబంధించి. ఆ తర్వాత జనరల్ హిందీలో చూసుకుంటే మనకి 10 క్వశ్చన్స్ 10 మార్క్స్ ఉంటాయి. సో జనరల్ హిందీలో మనకి ఏమి ఇచ్చారంటే టాపిక్స్ ఇంక్లూడ్ గ్రామర్, అందులో మనకి సంధి, సమాస్, antonyms, synonyms, common errors, one word substitutions, idioms, next and comprehension of unseen passages, ఇవి మనం హిందీలో చెక్ చేసుకోవాలి. సో హిందీ చాలామందికి కొంచెం టఫ్ అనిపిస్తుంది, బట్ అలవాటు చేసుకోవాలి ఇంకా తప్పదు. Then మనకి లాస్ట్కి జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది. ఇందులో 10 క్వశ్చన్స్ 10 మార్క్స్ అడగడం జరుగుతుంది. సో జనరల్ ఇంగ్లీష్లో మనకి టాపిక్స్ ఇంక్లూడ్ గ్రామర్ అండి, అంటే గ్రామర్కి సంబంధించి ఎక్కువ అడుగుతారు. అందులో వర్బ్స్ కానీ, tenses, voice, subject verb agreement, articles ఇవి. Next comprehension, fill in the blanks, adverb, error corrections, sentence rearrangement, unseen passages, vocabulary, antonyms, synonyms, grammar and idioms, phrases.